D S nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గ్రే సర్వీస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో హై స్కూల్లో విద్యార్థులకు రగ్గులు మరియు హైజీనిక్ గిఫ్ట్లు ప్యాకెట్లు పంపిణీ చేశారు పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేస్ పాయింట్ అశ్వాపురం వద్ద జనవరి ఒకటో తారీఖు నుండి నిరవధిక సమ్మె. సజ్జల కుటుంబంపై భూ కబ్జా ఆరోపణలు, విచారణకు పవన్ ఆదేశం. ఎమ్మెల్సీ కవిత నేతృత్వంలో బీసీ మహాసభ, సర్పంచుల సంఘం పలు బీసీ సంస్థల సంఘీభావం. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అన్ని రంగాలకు ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే మహిళలు చదువుకోవాలని నినాదించి సమాజంలో మేము సగమని ఎదగడానికి కారకులయ్యారని అన్నారు.
సావిత్రిబాయి పూలే మహిళలు కూడా చదువుకోవాలని నినదించి ఈరోజు సమాజంలో మేము సగం అనేటువంటి పరిస్థితికి ఎదగడానికి కారకులైనటువంటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారిని తెలంగాణ ప్రభుత్వం పక్షాన గౌరవించుకొని మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కూడా ప్రకటించినాం. వారి పట్ల అపారమైన గౌరవం ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తరఫున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంతో పాటుగా రాష్ట్రం మొత్తం అధికారికంగా వారిని గౌరవించే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా సావిత్రిబాయి పూలే ఏ మార్గదర్శకత్వం చేసిందో ఆ సూచన మేరకు ఈరోజు ప్రపంచ స్థాయిలో మహిళలందరూ కూడా పోటీ పడే విధంగా మన భారత మహిళలు అన్ని రంగాల్లో మేము ఉన్నామంటూ ముందుకు వస్తూ ఉన్నారు. నేను భవిష్యత్తులో మరింతగా మహిళలకు సంబంధించి ఇంకా అన్ని రంగాల్లో అవకాశాలు దొరికిపుచ్చుకునేటువంటి విధంగా ఎదగాలని కోరుకుంటూ, ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఉచిత బస్సు మహిళలతో పాటుగా, ఇందిరమ్మ ఇండ్లతో పాటుగా మహిళా సంఘాలందరినీ కూడా పటిష్టవంతం చేసి కోటీశ్వరులను చేయాలని విధంగా విద్యా వ్యవస్థలో వారికి అనేక రకాల వసతులు కలిగిస్తూ ప్రత్యేకమైన అనేకమైనటువంటి సౌకర్యాలు కలిగేసే ఈ సందర్భంలో ఆ మార్గదర్శకత్వం మహిళల గురించి ఆలోచించే విధంగా చదువుకునేటువంటి పోరాడి ఆనాడు నిషేధం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా చదవాలని గట్టిగా మాట్లాడినటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తారు.
రోడ్డు నిబంధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. జనవరి మాసాన్ని రోడ్డు భద్రతా మాసంగా ప్రకటించినట్లుగా తెలియజేశారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద హెల్మెట్పై అవగాహన బైక్ ర్యాలీని ఏసీపీ మధు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ద్విచక్ర వాహనదారులకు సిద్దిపేట పోలీసులు పువ్విచ్చి హెల్మెట్పై అవగాహన కల్పించారు. ఈ నెల అనంతరం రోడ్డు నిబంధనలు పాటించని వాహనదారులపై కేసులు నమోదు చేస్తామని ఏసీపీ హెచ్చరించారు.
సిద్దిపేట జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెల మొత్తంగా రోడ్ సేఫ్టీ వార మాసంగా ప్రకటించడం ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఒక్కొక్క ప్రోగ్రాం చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు సిద్దిపేట ప్రజలకు, జిల్లా ప్రజలకు హెల్మెట్ మీద అవగాహన కల్పించడానికి నిర్ణయించినది. అదేవిధంగా రేపు సీట్ సీట్ బెల్ట్ మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా రోజుకొక ప్రోగ్రాము చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి, సేఫ్టీ మాసోత్సవాన్ని గమనించి అందరూ కూడా దాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అందరూ కూడా దాన్ని అలవాటుగా చేసుకొని ప్రయాణాన్ని కొన కొనసాగించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఈరోజు ఏం చేయటం లేదు. తర్వాత ఈ మేము అవగాహన కల్పించిన తర్వాత ఈ కేసులు బుక్ చేయటం జరుగుతుంది.
తమ జీవనాధారమైన తాటి ఈత వనాన్ని సోలార్ ప్రాజెక్టు కోసం నేలమట్టం చేస్తున్నారు అంటూ పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద పాలకుర్తి మండలం రానాపూర్, కన్నాల, లక్ష్మీపూర్ గ్రామాలకు చెందిన గౌడ సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. తరతరాలుగా కులవృత్తిని నమ్ముకుని జీవిస్తున్న తమకు జీవనాధారమైన తాటి ఈత చెట్లను రాత్రి వేళల్లో ఎన్టీపీసీ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నేలమట్టం చేస్తున్నారు అని ఆరోపించారు. తమకు నష్టపరిహారం చెల్లించి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు జాగిర్ అంజిగౌడు, సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా వివరిస్తున్నాను నేను. ఈ క్రమం లోపల పెద్దపల్లి జిల్లా మన తెలంగాణకే ఆదర్శమైనటువంటి జిల్లా. ఇటువంటి జిల్లా లోపల ఇలా గౌరవ మంత్రివర్యులు చెప్పినా కూడా అధికారులు వాళ్ళ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇలా గీతా కార్మికుల పొట్ట మీద కొట్టుకుంటూ దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అదే ప్రాంతంలో ఏదైతే అంటే ఎన్టీపీసీకి వీళ్ళు భూములు ఇచ్చినప్పటికీ అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు చెరువు నిర్మాణం కోసం మాత్రమే భూసేకరణ జరుగుతుంది, మీకు పర్యావరణానికి ఎట్లాంటి మేము ఆటంకం కలిగించామని చెప్పి అప్పుడున్న రానాపూర్ సంబంధించినటువంటి గ్రామస్తుల రైతుల దగ్గరికి వెళ్ళి భూసేకరణ అనేది చేయడం జరిగింది. తద్వారా అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ప్రాంతంలో ఈత చెట్లు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా మనం ఆన్ ఫీల్డ్ వైజ్ చూస్తే క్షేత్రస్థాయిలో చూసినట్టయితే ఈ రోజు కూడా అదే గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులు అక్కడ తాళ్ళు ఈదులు గీసుకుంటా వాళ్ళు జీవనోపాధి పొందడం జరుగుతుంది. మరి ఈ క్రమం లోపల జరిగినటువంటి ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే ఆ ప్రాంతానికి సంబంధం అంటే కొన్ని గ్రామాలు అక్కడికి.
నమస్కారం, నా పేరు వడ్లకొండ రవీందర్ గౌడ్. నేను ఎల్కల్పల్లి గ్రామం నుంచి వచ్చాను. నేను ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే, నేను గత నలభై సంవత్సరాల నుంచి మా నాన్న ఈదులు గీస్తూ బతుకుతాడు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామం అది ఎల్కల్పల్లి. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామమైన రాణాపురం, కన్నాల వీళ్ళ గౌడ సంఘం ఆ పిలుపు మేరకు నేను ఈరోజు రావడం జరిగింది. మా వాళ్ళు ఏం చేశారంటే, గత కొన్ని రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, మేము ఇన్ని రోజులు నేను గీత వృత్తి మీద ఆధారపడి, మా తాతలు ఇది గీత వృత్తే, మా నాన్న కూడా గీత వృత్తే. అందులో భాగంగా నేను చదువుకున్నప్పటికీ నేను ఎంఏ సోషియాలజీ పీజీ చేశాను. అయినా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభించక నేను మా తండ్రి పిలుపు మేరకు, బిడ్డ మనకు ఎలాంటి ఉద్యోగాలు దొరికాయి, ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నాయకులు మనకు ఉద్యోగాల అవకాశాలు కల్పించారు, మనకు ఏదైతే తరతరాల నుంచి వస్తున్న వృత్తి వృత్తి ఏదైతుందో నేను కూడా అదే వృత్తిని నీకు చూపిస్తారా, రారా నేర్చుకో అంటే నేను నేర్చుకున్నా. అలాంటి క్రమంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉల్లి చేత బట్టి ఈదులు గీసుకుంటాను. అందులో నాకు తెలిసిన ఈదులు ఏంటంటే ఎన్టీపీసీ డ్యామ్ ఈదులే మాకు ఒక కన్న తల్లి లాంటివి అవి. అలాంటి క్రమంలో నేను అవే అరొక వచ్చే ఆ యొక్క ఆదాయాన్ని నా యొక్క కుటుంబాన్ని సాధి జీవనం పోషించుకోవడానికి దాన్ని ఆధారంగా చేసుకొని బతుకుతున్నాను. అయితే ఇలాంటి క్రమంలో ఎన్టీపీసీ యాజమాన్యం తన మొండి వైఖరితో ఏం చేసిందంటే లక్షల ఈతవనాన్ని ఒక నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసింది. అలాంటి చేసి బూడిద చెరువులను సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసింది. ఇటు కాలుష్యాన్ని మాకు
రజకులను అభివృద్ధి బాటలో పయనించేలాగా వారికి అండగా ఉంటానని ఆంధ్రప్రదేశ్ రజక సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ సి సావిత్రి తెలియజేశారు. గొల్లపూడి బీసీ భవన్లో గురువారం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రజక సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్స్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చైర్పర్సన్ సి సావిత్రి మాట్లాడుతూ రజకులకు ఈరోజు శుభదినమని, దానిని కారణం ఎంపికైన పదిహేను మంది డైరెక్టర్ల చేత చైర్పర్సన్ గా నేను ప్రమాణ స్వీకారం చేయించటమే అన్నారు. ఇప్పటి వరకు ఏ ఒక్క కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇలా ఎంపికైన డైరెక్టర్ల చేత ప్రమాణ స్వీకారం చేయించలేదన్నారు. మా అందరిపై ఎంతో గురుతరమైన బాధ్యత ఉందన్నారు. ప్రభుత్వం అందించే అన్ని సంక్షేమ అభివృద్ధి ఫలాలు రజకులకు అందించి వారికి సమాజంలో ఒక గుర్తింపు తీసుకొస్తామన్నారు. అంతేకాకుండా రజకుల సంక్షేమానికి ఉపాధికి సంబంధించిన జీవోలను ప్రభుత్వం అమలు చేసి వారికి వృత్తిపరంగా మరింత ప్రోత్సహించాలన్నారు. రాష్ట్రంలో ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్స్ లో బట్టలు ఉతికే పనిని రజకులకు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దీనికోసం ఉన్న జీవోలను పటిష్టంగా అమలు చేయాలన్నారు. ప్రభుత్వం అందించే అన్ని అభివృద్ధి ఫలాలు రజకులకు చేరితే ఆ జాతి అభివృద్ధి బాటలో పయనిస్తుందన్నారు. రజకుల స్థలాల్లో లాండ్రీ షాపులు పెట్టేందుకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నామన్నారు.
రజకుల కులస్తులకు కూటమి సర్కార్ ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రజక కుల వృత్తులకు చెందిన పనిముట్లు వారికి అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. చిట్ట చివరి రజక బిడ్డ వరకు ప్రభుత్వ సహాయం అందేలాగా చూస్తామన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలతో కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం చైర్పర్సన్, డైరెక్టర్ల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి రజక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్పొరేషన్ డైరెక్టర్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ విధి విధానాలను, కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక అభివృద్ధి కార్పొరేషన్ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వం విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ రజక కార్పొరేషన్ నుండి, మా డైరెక్టర్స్ తరపు నుండి, మా పెద్దల నుండి అందరికీ సహృదయంగా నమస్కరిస్తూ ఈరోజు మా కార్పొరేషన్ డైరెక్టర్స్ యొక్క ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మిత్రులందరికీ, రజక సోదరులందరికీ, బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మా రజక జాతికి ఒక మంచి సుదినము అని ప్రముఖంగా మేము గట్టిగా నమ్ముతూ ఒక విషయాన్ని మీడియా పరంగా మేము వెల్లడించదలుచుకున్నాము. ఈరోజు మా బీసీ మినిస్టర్ సవితా మేడం గారు వస్తారు అనే ఆశతో ఉన్నాము. చివరి క్షణంలో రాలేకపోయారు. వారికి మేము మా రజక కమ్యూనిటీ, రజక కార్పొరేషన్ నుండి కొన్ని వినతి పత్రాలు ఉన్నాయి. వాటిని మేము మేడం గారికి మెమరాండం ఇస్తూ కొన్ని సదుపాయాలు మాకు కావాలని కోరడం జరుగుతుంది. వారు మాకు మరీ టైం కేటాయిస్తాము అన్నారు. ఇప్పుడు రాలేకపోయినా ఈ మధ్య కాలంలో రాష్ట్ర కార్పొరేషన్, రజక కార్పొరేషన్ బాధ్యత తీసుకున్న తర్వాత మొదటగా ఆంధ్రప్రదేశ్లో రజక వెల్ఫేర్ కమిటీ ఏదైతే ఉందో అన్ని జిల్లాలలో మళ్ళీ పునః ప్రారంభం కావాలని, జిఓ సిక్స్ను ఇంప్లిమెంట్ చేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అలాగే జిల్లా కలెక్టర్స్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారందరూ పెద్దలు సానుకూలంగా స్పందించి వాటి అమలు కోసము ప్రయత్నం చేశారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కొన్ని జిల్లాలలో వచ్చేసింది, మిగతా జిల్లాలో తొందరలో సో వెల్ఫేర్ కమిటీ ప్రారంభమవుతుంది.
రెండవది, జీవో నంబర్ ట్వంటీ సెవెన్ ఏదైతే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటన్నింటిలోన రజక సోదరులకు సోదరీమణులకు రావాల్సిన ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవి కేవలం రజకులకు మాత్రమే రావాలి అని మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాటికి కూడా ప్రభుత్వము చాలా సా సానుకూలంగా వ్యవహరిస్తూ జీవో ట్వంటీ సెవెన్ వీలైనంత తొందరలో ఇంప్లిమెంట్ చేయడానికి మాకు సదా మా కార్పొరేషన్ నుండి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము అండగా ఉంటుందని నమ్ముతూ, అలాగే.
మరికొద్ది రోజుల్లో సభ్యత్వ నమోదు చారిత్రాత్మక మైలురాయని చేరుకోబోతున్న నేపథ్యంలో కోటి మంది కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించేలాగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇన్సూరెన్స్ కంపెనీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఉండవల్లి నివాసంలో జరిగిన కార్యక్రమంలో ఈ మేరకు మంత్రి Lokesh United India Insurance Pragmatic insurance broking ప్రతినిధులు ఎంఓయూపై సంతకాలు చేశారు. కోటి మంది కార్యకర్తల కోసం ఒకేమారు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం రాజకీయ పార్టీల చరిత్రలో ఇదే ప్రథమం. ఒప్పందం ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కోటి మంది కార్యకర్తల బీమా కోసం తొలి విడతలో నలభై రెండు కోట్ల రూపాయలు పార్టీ చెల్లించింది. వచ్చే ఏడాది కూడా దాదాపు ఇదే మొత్తంలో ప్రీమియం సొమ్మును పార్టీనే చెల్లిస్తుంది. ఈ ఒప్పందం ప్రకారం కార్యకర్తలకు ఐదు లక్షల ప్రమాద బీమా లభిస్తుంది. కార్యకర్తల సంక్షేమ నిధి సారథిగా యువనేత నారా లోకేష్ బాధ్యతలు చేపట్టాక క్యాడర్ సంక్షేమమే లక్ష్యంగా విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. వివిధ ప్రమాదాల్లో దెబ్బతిన్న కార్యకర్తలను ఆదుకునేందుకు కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక సెల్ను ఏర్పాటు చేశారు. మృతి చెందిన కార్యకర్తల పిల్లల కోసం హైదరాబాద్తో పాటుగా కృష్ణా జిల్లా చల్లపల్లిలో ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసి ఉచితంగా విద్యను అందిస్తున్నారు. కుటుంబ సభ్యులు మాదిరి పార్టీ క్యాడర్ను కంటికి రెప్పలా కాపాడుకునేందుకు లోకేష్ చేస్తున్న కృషిపై కార్యకర్తల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. క్రీడారంగ అభివృద్ధికి సీఎం చంద్రబాబు అనేక చర్యలు తీసుకుంటున్నారని, ముఖ్యంగా క్రీడాకారులను ప్రోత్సహించే మంచి ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యుత్తమ క్రీడా పాలసీని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేస్తుంది అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఇటీవల మైలవరంలో జరిగిన కృష్ణా జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పతకాలు గెలుచుకున్న లిఫ్టర్లను గురువారం ఉదయం ఏలూరు రోడ్లోని ఫిట్ జోన్ జిమ్ ఆవరణంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అభినందించారు. ఈ సందర్భంగా ఆయన పవర్ లిఫ్టింగ్ చేస్తూ క్రీడాకారులను ఉత్సాహపరిచారు. మాస్టర్స్, సబ్ జూనియర్స్, జూనియర్స్ విభాగాల్లో వివిధ కేటగిరీలో నిర్వహించిన జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొన్న ఫిట్ జోన్ జిమ్ లిఫ్టర్లు ఆరు బంగారు పతకాలు, నాలుగు రజత పతకాలు, రెండు కాంస్య పతకాలు గెలుచుకున్నట్లుగా కోచ్ మహమ్మద్ సైదా తెలిపారు. తమను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే రాముకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యుడు డాక్టర్ మాగంటి శ్రీనివాస్, టీడీపీ నాయకులు Gokavarapu Sunil Mohammed Rafi, fit zone gym సభ్యులు జాడి బాడీ బిల్డింగ్ అలాగే పవర్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన Krishna district power lifting association వారి పోటీల్లో ఈ ఫిట్ జోన్ నుంచి అనేక మంది పాల్గొన్నారు పాల్గొన్నారు వీళ్ళందరూ వీళ్ళందరూ ఆల్మోస్ట్ గోల్డ్ మెడల్స్ చాలామందికి వచ్చినాయి అన్ని అన్ని విభాగాల్లోనూ, especially squat, bench press, dead lift ఈ మూడు విభాగాల్లోనూ బెంచ్ ప్రెస్లో బెంచ్ ప్రెస్లో ఎక్కువ మందికి వచ్చినాయి. అలాగే స్క్వాట్, బెంచ్ స్క్వా మిగతా మూడు ఓవరాల్ కూడా చాలామంది గోల్డ్ మెడల్స్ రావడం నిజంగా ఆనందదాయకం.
ఓవరాల్గా.
ఫిట్నెస్ అనేది మంత్రం బేసికల్లీ. ఫిట్నెస్ అనేది స్పోర్ట్స్ ద్వారాను, ఇలాగే మనకు వెయిట్ లిఫ్టింగ్ అయినా కానీ ఏమైనా కానీ ఫ్రీ వెయిట్స్ అనేది ఎప్పుడైనా కానీ ఆరోగ్యానికి మంచిది. ఫ్రీ వెయిట్స్ నాకు అత్యంత ఇష్టమైన ఎక్సర్సైజెస్ బేసిక్గా. సో అందరూ అది మన చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా, మన కూటమి ప్రభుత్వం ఈసారి మనకి స్పోర్ట్స్కి స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంది. ప్రతి చోట అన్ని చోట్ల ఇప్పటికే ఆట ఆటల పోటీలు అన్ని చోట్ల పెడతా ఉన్నాం. మనం కూడా ప్రతిభ రాష్ట్రానికి, రాష్ట్రంలో ప్రతిభ చూపించే వాళ్ళందరినీ వెలుగు తీసుకునే క్రమంలో మనందరం కూడా మీరందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది. మరిన్ని పథకాలు ఇలాగే సాధించండి. అలాగే స్పోర్ట్స్ని ఒక ఇంట్రెస్ట్గా తీసుకుని ఎప్పుడైనా కానీ రన్ చేసుకుంటే మనకు కూడా మన మన ప్రభుత్వానికి కూడా చాలా మంచి పేర్లు వస్తాయని చెప్పేసి, అంతేకాకుండా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కల్పించే అవకాశం ఉంది, కల్పిస్తున్నాం కాబట్టి మన ప్రభుత్వంలో అందరూ స్పోర్ట్స్ని కూడా ఇంట్రెస్ట్లో చూపించండి. చదువులతో పాటు స్పోర్ట్స్ కూడా మంచిది. వ్యక్తిత్వ వికాసానికి ఎప్పుడైనా కానీ స్పోర్ట్స్ బాగా హెల్ప్ చేస్తాయి. చదువులో చదువుకుంటే ఎంత జ్ఞానం వస్తుందో మనకి సహజంగా మనిషిగా మనం ఎదగటానికి కూడా స్పోర్ట్స్ చాలా దోహదపడుతుందని చెప్పేసి అందరికీ సెలవు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఫిట్ జోన్ వారందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తాను.
ఇలాగే పవర్ లిఫ్టింగ్ కూడా జాబ్స్ ఉన్నాయి sir, railway jobs. Power lifting చేస్తే ఇలా రైల్వే జాబ్స్ కోటాలో జాబ్స్ వస్తాయి మా Railway jobs.
Railway jobs ఇదిగోనా రైల్వే జాబ్స్ వస్తాయి. Thank you.
Border Gavaskar trophy series లో భాగంగా సిడ్నీ వేదికగా జరుగుతున్న ఐదవ టెస్టులో భారత బ్యాటర్ రిషబ్ పంత్ గాయపడ్డాడు. ఆసీస్ పేసర్ మిచెల్ స్టార్క్ విసిరిన బంతి పంత్ మోచేతి పైన తాకడంతో వెంటనే వాపు వచ్చేసింది. ఆ నొప్పితో పంత్ విలవిల్లాడాడు. బంతి తగిలిన చోట పెద్ద మచ్చలా ఏర్పడింది. వెంటనే సిబ్బంది వచ్చి చికిత్స అందించారు. ఆ తర్వాత పంత్ తిరిగి ఆటను కొనసాగించాడు. ముప్పై ఐదో ఓవర్ మూడో బంతికి ఇలా పంత్ గాయపడ్డాడు. బంతి బలంగా తాకడంతో వెంటనే స్టార్క్ పంత్ వద్దకు వచ్చి పరిస్థితిని అడిగి తెలుసుకున్నాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ చేస్తున్న టీమిండియా డెబ్బై రెండు పరుగులకే కీలకమైన నాలుగు వికెట్లు పారేసింది. ఒక ఓపెనర్లు కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ తక్కువ స్కోర్లకే పెవిలియన్ చేరారు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన శుభమన్ గిల్, విరాట్ కోహ్లీ కూడా నిరాశపరిచారు. అయితే పంత్, రవీంద్ర జడేజా చాలాసేపు క్రీజులో పాతుకుపోయారు. మరొక వికెట్ పడకుండా ఈ ద్వయం ఆచితూచి ఆడింది.
సంధ్యా థియేటర్ కేసులో హీరో అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ పై నాంపల్లి కోర్టు మరికాసేపట్లో తీర్పు వెలువరించనుంది. ఇప్పటికే ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును శుక్రవారానికి వాయిదా వేసింది. ఇదే కేసులో బన్నీకి హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. కాగా పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె మరణానికి కారణమంటూ అల్లు అర్జున్ పై చిక్కడపల్లె పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక రాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో ఆయనను పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే హైకోర్టు మధ్యంతర బెయిల్తో ఆయన విడుదలయ్యారు. మరోవైపు నాంపల్లి కోర్టు విధించిన రిమాండ్ ముగియడంతో రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. కేసు విచారణకు ఆయన వర్చువల్ గా హాజరయ్యారు. భారతీయ స్టాక్ మార్కెట్ల చరిత్రలోనే అతిపెద్ద పబ్లిక్ ఇష్యూ రాబోతుంది. ముఖేష్ అంబానీ సారథ్యంలోని దేశీయ టెలికాం రంగ దిగ్గజం రిలయన్స్ జియో ఏకంగా ముప్పై ఐదు వేల నలభై కోట్ల ఐపోపీకి వస్తున్నట్లుగా తెలుస్తుంది. అధినేత అంబానీ ఈ ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. దీంతో ఇప్పటిదాకా హ్యుందాయ్ పేరిట ఉన్న భారీ ఐపీఓ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రికార్డు త్వరలోనే కనుమరుగయ్యేటట్లుగా గత ఏడాది అక్టోబర్లో వచ్చిన హ్యుందాయ్ పబ్లిక్ ఇష్యూనే ప్రస్తుతం దేశంలో వచ్చిన ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్లలో అతిపెద్దదిగా ఉంది. ఈ ఏడాది జులై డిసెంబర్లో జియో ఐపీఓ రావచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఇక సంస్థ విలువ పది లక్షల కోట్ల పైనే నూట ఇరవై బిలియన్ డాలర్లు ఉంటుందని లెక్కిస్తున్నారు. అమ్మకాన్ని ప్రస్తుత షేర్లు, కొత్త షేర్లు రెండు పెట్టవచ్చని సమాచారం. ప్రధాన ఇన్వెస్టర్ల కోసం ఇప్పటికే ప్రీ ఐపీఓ ప్లేస్మెంట్ కోసం చర్చలు కూడా మొదలయ్యాయి. కాగా నిరుడు జులైలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సంస్థ జెఫ్రీస్ ఈ ఏడాది నూట పన్నెండు బిలియన్ డాలర్ల విలువతో రిలయన్స్ జియో ఐపీఓ వస్తుందంటూ చెప్పిన సంగతి మిదిలా ఉంటే గడిచిన పదేండ్లలో తొలిసారి గత ఏడాది రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ షేర్లు మదుపరులకు నష్టాలను మిగిల్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పరిధిలోని మణుగూరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో గ్రేస్ సర్వీస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో హై స్కూల్లో విద్యార్థులకు రగ్గులు మరియు హైజీనిక్ గిఫ్ట్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు వారు మాట్లాడుతూ గ్రేస్ సర్వీస్ సొసైటీ వారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తల్లిదండ్రులు లేని పిల్లలను చదివిస్తూ నిరుపేద కుటుంబాల పిల్లలకు ఉచిత విద్యను అందిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న గ్రేస్ సొసైటీ అధ్యక్షులు ఎంఎల్ ప్రసాద్ సంస్థను అభినందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు పెద్దపీట వేసిందని, ఈ జెడ్పీహెచ్ఎస్ స్కూల్కి ఇరవై లక్షల ఖర్చుతో మంచినీటి సదుపాయం, విశాలమైన గ్రౌండ్కి ఉపాధ్యాయుల కోరిక మీద నిధులు మంజూరు చేసి విద్యార్థులకు అందుబాటులో తీసుకొచ్చామని, విద్యార్థులు ఆటపాటలతో కూడా ఉత్సాహంగా పాల్గొనాలి అని, ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విని ఉన్నత శిఖరాలకు చేరి మంచి ఉద్యోగాలు సాధించి భారతదేశానికి మీ కుటుంబానికి ఆదర్శంగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమానికి Manuguru M E O Swarnalatha, Z P H S school H M Nagajyothi, Grace service society అధ్యక్షులు ఎంఎల్ ప్రసాద్, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్ననరి నవీన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి హెచ్ఎం గారు, ఎంఈఓ గారు, గ్రేస్ మరి వాళ్ళ society service Grace service society working president M L Prasad గారు, గ్రేస్ హాస్టల్స్ ఐటీఐ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు పుల్లారావు గారు, అదేవిధంగా హరీష్ గారు, సామేల్ గారు, నాతో పాటు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నవీన్ గారు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ ముందుగా రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you thank you. ఈరోజు రెండో తారీఖు, జనవరి రెండో తారీఖు కొత్త సంవత్సరంలో నిన్నే అడుగుపెట్టాం మనం. వీడ్కోలు కూడా ఘనంగా పలికాం మనం. మన మన ప్రాంతంలో, మన తెలంగాణ వ్యాప్తంగా కూడా రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ రోజున తెల్లవార్లు సంబరాలు సరదాలతోని దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా కొత్త సంవత్సరానికి welcome పంపడం జరిగింది, welcome చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం మంచి చెడు, సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా అనుభవించి ఒక మెమోరీగా మనల్ని వదిలేసి వెళ్ళింది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అవన్నీ కూడా మనకు జీవితంలో మరచిపోలేనటువంటి జ్ఞాపకాలు. ఈ కొత్త సంవత్సరంలో కూడా మనందరికీ, ప్రజలందరికీ మంచి జరగాలని, సుఖ సంతోషాలు దేవుడు ప్రసాదించాలని.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలుతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న ప్రధాన డిమాండ్లతో ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత రాష్ట్ర ప్రభుత్వంపై రణభేరి మోగించారు. ఈ విషయాల్లో గత కొన్నాళ్లుగా బీసీల్లో చైతన్యం తీసుకొస్తున్న ఆమె శుక్రవారం హైదరాబాద్లో పెద్ద ఎత్తున బీసీ మహాసభ నిర్వహణకు ముందుకొచ్చారు. ప్రముఖ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఇందిరాపారు వద్ద ఈ బీసీ మహాసభ నిర్వహించనున్నారు. కవిత పిలుపు మేరకు ఇప్పటికే వివిధ బీసీ ప్రజా సంఘాలు మహాసభకు సంఘీభావం ప్రకటించాయి. తాజాగా గురువారం మరొక రెండు సంఘాలైన విద్యార్థి జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘాలు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించాయి. ఎమ్మెల్సీ కవిత తలపెట్టిన బీసీ మహాసభ కార్యక్రమానికి గురువారం సాయంత్రం వరకు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ముందుగా నిర్ణయించిన కార్యక్రమానికి అనుమతి ఇవ్వకపోవడంపై బీసీ సంఘాల ప్రతినిధులు ఆందోళన నెలకొంది. దీంతో ప్రభుత్వ తీరుపై బీసీ సంఘాలు తీవ్రంగా మండిపడ్డాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం అశ్వాపురం మండలంలో తెలంగాణ సివిల్ సప్లై జీసీసీ హమాలీ వర్కర్లు యూనియన్ సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేస్ పాయింట్ అశ్వాపురం వద్ద జనవరి ఒకటవ తారీఖు నుండి నిరవధిక సమ్మె కొనసాగిస్తూ వాళ్ల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఒకటి మూడు మూడు పది రెండు వేల ఇరవై నాలుగున జరిగిన వేతన ఒప్పందం ప్రకారం జీవో విడుదల చేయాలని, అలాగే సివిల్ సప్లై హమాలీల వలె జీసీసీ హమాలీలకు పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, సివిల్ సప్లై జీసీసీ హమాలీలకు పని భద్రత కల్పించాలని, జీవో ప్రకారం జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఏరియర్స్తో సహా చెల్లించాలని, అరవై సంవత్సరాల పైబడిన హమాలీలకు పింఛన్ సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హమాలీలు ఐలయ్య, లింగయ్య, ఉప్పలయ్య, శ్రీను, లింగారెడ్డి పాల్గొన్నారు. వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబంపై భూ కబ్జా ఆరోపణలు వచ్చాయి. కడప శివార్లో యాభై రెండు ఎకరాల చుక్కల భూములు, అటవీ భూములు, ప్రభుత్వ భూములను సజ్జల కుటుంబీకులు ఆక్రమించుకున్నారు అంటూ వచ్చిన ఆరోపణలు రాజకీయంగా కలకలం రేపుతున్నాయి. ఈ కబ్జా వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం సీరియస్ అయింది. భూ కబ్జా వ్యవహారంపై విచారణ జరపాలి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. సజ్జల కుటుంబం కబ్జాలపై పూర్తి నివేదిక ఇవ్వాలని అటవీ రెవెన్యూ శాఖ అధికారులను ఆదేశించారు. పేదల ప్రభుత్వ భూముల జోలికి ఎవరు వచ్చినా సహించేది లేదు అని ఆయన హెచ్చరించారు. డిప్యూటీ సీఎం ఆదేశాలతో అధికారులు విచారణకు నిమిత్తం రంగంలోకి దిగారు. ఫారెస్ట్ రెవెన్యూ అధికారుల భూములను సర్వే చేస్తున్నారు. మరొక వైపు ఈ భూముల్లోనే సజ్జల గెస్ట్ హౌస్ కట్టుకున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవలే దక్షిణ కొరియా, కజకిస్తాన్లలో వరుసగా జరిగిన ఘోర విమాన ప్రమాద ఘటనలను మరువక ముందే అమెరికాలో మరొక ప్రమాదం జరిగింది. దక్షిణ కాలిఫోర్నియాలో ఒక చిన్న విమానం ఘోర ప్రమాదానికి గురైంది. ఓ భవనం రూప్ టాప్ పై ఫ్లైట్ కుప్పకూలింది. దుర్ఘటనలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. పద్దెనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. పుల్లేర్టోన్లోని ఆరెంజ్ కౌంటీ సిటీలో ఈ ప్రమాదం జరిగింది. గురువారం మధ్యాహ్నం రెండు తొమ్మిది గంటల సమయంలో ఘటన జరిగిందని పోలీసులు వివరించారు. పుల్లేర్టోన్ మున్సిపల్ ఎయిర్పోర్ట్ కు సమీపంలో ప్రఖ్యాత డిస్నీల్యాండ్ పార్కుకు పది కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు వివరించారు. క్షతగాత్రులను తక్షణమే హాస్పిటల్కు తరలించినట్లుగా పేర్కొన్నారు. విమానం కూలిన చోట భారీగా మంటలు ఎగిసిపడ్డాయని, దట్టమైన పొగ ఆవరించిందని సమాచారం అందిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని ఆర్పివేశామని పోలీసులు తెలిపారు. భద్రతా నిమిత్తం చుట్టుపక్కల భవనాల్లో జనాలను ఖాళీ చేయించామన్నారు. విమానం కూలిన భవనం కమర్షియల్ సముదాయమని, బిల్డింగ్ కొంతమేర దెబ్బతిందని పోలీసులు పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
గ్రే సర్వీస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో హై స్కూల్లో విద్యార్థులకు రగ్గులు మరియు హైజీనిక్ గిఫ్ట్లు ప్యాకెట్లు పంపిణీ చేశారు పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేస్ పాయింట్ అశ్వాపురం వద్ద జనవరి ఒకటో తారీఖు నుండి నిరవధిక సమ్మె. సజ్జల కుటుంబంపై భూ కబ్జా ఆరోపణలు, విచారణకు పవన్ ఆదేశం. ఎమ్మెల్సీ కవిత నేతృత్వంలో బీసీ మహాసభ, సర్పంచుల సంఘం పలు బీసీ సంస్థల సంఘీభావం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.